చైర్పర్సన్
మీరు కూడా
మాతో వీడియో రికార్డ్ అవుద్దా?
వాటర్ బాటిల్, వాటర్ బాటిల్ తీసుకో, వాటర్ బాటిల్ తీసుకోనా?
నవంబర్.
నీళ్ళు పోస్తాను స్వామి, నీళ్ళు పోయాలా? నీళ్ళు.
మన సైట్లో బాగా వచ్చింది.
కాయలు కూడా స్వామి, అంత
అదే లోపల.
పువ్వు కూడా పెట్టు.
అబ్బాయి, టెంకాయ ఒకటి.
శంకుస్థాపన మహోత్సవకాలేన మహాగణాధిపతి మహాలక్ష్మీ
దాని మీద కూర్చోమని. పైన పైన. ఉండు, ఉండు. లోపల పెట్టి మాట కొడతారు.
దాని వరకు
లోపల పెట్టి మాట. ఆనంద కర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం ఆచమనం సమర్పయామి. నమస్కరోమి. రాజాధిరాజాయ ప్రసయ్యసాయ నమో వయం వైశ్రవణాయ కుర్మహే. సమే కామ కామాయ
వీడియో ఉంది, ఆయన జనసేన.
ఈ పక్కన
అడుగు.
రెండు చేతులు పట్టుకోండి. ధ్రువం తేరో జావరణ ధ్రువం తేరో బృహస్పతే ధ్రువం చంద్రశాగ్ని శరాగ్నిధారేతాం ధ్రువం ధ్రువం. ఇక తలా ఒకటి. ఇద్దరు ఇద్దరు పట్టుకోండి లేకపోతే.
ఉండు, మాట్లాడతారు. అది తీసుకో.
ఎస్ రెడ్డి అన్న, ఎస్ రెడ్డి అన్న, ఇటీలా ఎంత ఇచ్చానా?
డాక్టర్ ఇప్పుడు పెడతా.
చాలా స్ట్రాంగ్.
హెడ్ నర్స్ నెట్ ఉంది వరకు అది పెడితే హెడ్ నర్స్ అనమాట.
అదే అదే.
అంటే రెడ్ అలర్ట్ అనమాట.
అదే.
Head nurse.
వా.
పైన కదండి, పైన ఇంకా. అంతే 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 అంతే. అవతల పెట్టు.
మామూలుగా పెట్టి చాలు.
దాని అవతల పెట్టు. అంతే, దాని గురించి పెట్టు.
వాటిల్లో కూడా ఇన్ఛార్జ్ అట్టుంటానా? నర్సుల్లో కూడా ఇన్ఛార్జ్ హెడ్.
అవును, హెడ్ నర్స్. దాంట్లో హెడ్ నర్సు, నర్సులు.
నర్సులు హెడ్ ఉంటుంది.
బీజేపీ వాళ్ళందరూ బాగా తిండి.
పోలీస్ స్టేషన్ హెడ్ కానిస్టేబుల్
నరేంద్ర మోడీ వారసత్వం మేము.
ఆ.
చూడు, అది మొత్తం పైకి బాల్ బాల్ బాల్
డాక్టర్ చాలా బాధ.
ఊరకట్ట వదిలేసి వదిలేసి ముందుకు ముందుకు మేడం ముందుకు
ఏమైంది ఇప్పుడు? మాట్లాడితే చాలు అబ్బాయి, ఎన్ని
అటు వదిలేసి అంతే. ఆహా, చేతి వదిలేసి.
ఉంటారు అన్నీ చేసింది ఏం కాదు.
చూసిందా?
ఆయన కౌన్సిలర్గా వచ్చి ఏం చేశాడు చెప్పా? వైసీపీ ప్రభుత్వం నాడు ఏం చేశారు?
కదా రోస్ట్ చేస్తే దారి లేదు.
తలా 2 అడుగులు ఇస్తారు. అది చూడు పైనుంచి పోసింది కింద, అది కాదు ఆక్రమించేశారు వాళ్ళు కింద ట్రైన్
మేస్త్రా ఈశాన్యం బాగా తిప్పినట్టుందా?
తిప్పాడు.
మధ్యలో పెట్టు, మధ్యలో పెట్టు అన్నా, పైన మధ్యలో పైన
ఇప్పుడు మొదలే పెట్టలే ఇంకా. ఏది గుంటనా? చిన్న గుంట రాళ్ళ. ఈశాన్యం బాగా తిప్పడం అంటే చిన్న ఈశాన్యం బాగా తిప్పడం అనేది కరెక్ట్ కాదు.
మల్లారెడ్డి కట్టి బాగా బలం ఉందా?
ఈశాన్యం బాగా తిప్పటే ఆగ్నేయం వస్తుంది.
అవుతుంది.
దాని వెనక మీనింగ్ అర్థం.
అది అర్థమైందిలే.
బాగా అర్థం కరెక్ట్గా చెప్పావు గోపి, కరెక్ట్ పాయింట్ చెప్పావు.
హలో,
నేను నలుగురు కాళ్ళు.
కాల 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 ఒక్క 5 నిమిషాలు చెప్పి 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 ఒకసారి తిరగమన్నాడు.
శివన్న శివన్న ఎటు తిరుగు.
ఆయన వంగుంటే తిరగమంటే ఏందా?
ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం మున్సిపాలిటీలో గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర ఆయుష్మాన్ భవ క్లినిక్ భవన నిర్మాణానికి శంకుస్థాపన చేసుకోవడం, భూమి పూజ చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమం మన ఎమ్మెల్యే శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి మేడం గారు, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సహకారంతో 20 లక్షల రూపాయలతో ఈ భవన నిర్మాణానికి ఈరోజు భూమి పూజ చేసుకోవడం జరిగింది. అందుకు ఈ ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి మేడం గారికి, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి బుచ్చి మున్సిపల్ ప్రజల తరపున, కౌన్సిల్ తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మన బుచ్చి మున్సిపాలిటీలో మున్సిపాలిటీ అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేస్తున్నట్టు, అభివృద్ధికి కృషి చేస్తున్నటువంటి ఎమ్మెల్యే గారికి, ఎంపీ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి హాస్పిటల్లో ఉన్నటువంటి డాక్టర్స్కి, నర్స్కి అందరికీ కూడా మా వైస్ చైర్మన్లకు, మండల అధ్యక్షులకు, నియోజకవర్గ అధ్యక్షులకు, టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులకు ప్రతి ఒక్కరికి కూడా ఈ ప్రోగ్రాంకి వచ్చి విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మీరు చెప్పండి.
అందరికీ నమస్కారం. ఇక్కడికి వచ్చిన కూటమి సభ్యులకు అందరికీ thank you. The AYUSH department తరఫున యునాని డిస్పెన్సరీ ఇక్కడ శంకుస్థాపన ఈరోజు జరిగింది. 30 lakhs amount sanction.
20 lakhs.
30.
30 30 అన్నమ్మా, 20 కాదు, 30.
30 lakhs amount sanction చేశారు. మార్చి 31 వరకు కంప్లీట్ చేయమని ఆర్డర్స్ వచ్చినాయి. ఎమ్మెల్యే గారికి, ఎంపీ గారికి పర్మిషన్ ఇచ్చినందుకు thank you. ఇక్కడ వచ్చిన అందరు.
ఈరోజు మా కూటమి ప్రభుత్వంలో కేంద్ర ప్రభుత్వం నిధుల్ని మా గౌరవ శాసనసభ్యులు, మా గౌరవ పార్లమెంటు సభ్యులు ఇద్దరు కూడా ఈ నగరాభివృద్ధి కోసం, నియోజకవర్గ అభివృద్ధి కోసం అనేక సంక్షేమ కార్యక్రమాల్లో భాగస్వామ్యం చేస్తూ వాళ్ళు అన్ని డిపార్ట్మెంట్లు ఏ విధంగానైతే ఈ నగరాన్ని అభివృద్ధి చేయాలి, ప్రజలకు సేవలు అందించాలనే కాన్సెప్ట్ తోటే ఆయుష్మాన్ భవ ఆ యొక్క ప్రాజెక్టు కింద 30 లక్షల రూపాయల నిధులతోటి బుచ్చిరెడ్డిపాలెం కమ్యూనిటీ హెల్త్ సెంటర్ కాంపౌండ్లో ఆల్రెడీ ఇక్కడ యునాని ఉంది. దానికి కావాల్సినటువంటి అభివృద్ధిని, షెల్టర్ని ఏర్పాటు చేసి ఇంకా అభివృద్ధి చెందాలి, ప్రజలకు మెరుగైన సేవలు అందించాలనే ఒక దృఢ సంకల్పంతో ఈరోజు భవన నిర్మాణానికి భూమి పూజ కార్యక్రమాన్ని మన చైర్పర్సన్ గారు, మరి హాస్పిటల్ సిబ్బంది, మా కూటమి నాయకులు, మరి అందరి సమక్షంలో ఈరోజు భూమి పూజ కార్యక్రమం జరిగింది. త్వరలో కూడా ఇలాంటి మెరుగైనటువంటి ప్రజా వైద్యంలో ప్రజలకు సేవ చేయాలి, ప్రజలకు మెరుగైన వైద్యం అందించాలనే ఒక సంకల్పంతో కూటమి ప్రభుత్వం చేసిన అనేక సంక్షేమ కార్యక్రమాలు ఈరోజు మేము పాలు పంచుకుంటూ కూడా చాలా ఆనందంగా ఉంది. అందరికీ ఒకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.
నమస్కారం. మీ కాసా శ్రీనివాసులు, భారతీయ జనతా పార్టీ జిల్లా ఉపాధ్యక్షుడిగా పనిచేస్తాను. 2014లో భారత ప్రధానమంత్రిగా నరేంద్ర మోదీ గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత భారతదేశం సుభిక్షంగా ఉండాలంటే విద్య, వైద్యం రెండూ బాగుంటే భారతదేశం సుభిక్షంగా ఉండదనే ఉద్దేశంతో విద్యని ఒక కన్నుగా, వైద్యాన్ని ఒక కన్నుగా తీసుకొని నాటి నుంచి నేటి వరకు అనేక భారతదేశంలో అనేక గ్రామాల్లో అనేక రకమైన హాస్పిటల్ అందిస్తూ ఏ నిరుపేద కుటుంబానికి సంబంధించిన వారు కూడా అనారోగ్యంతో చనిపోకూడదు, ప్రతి ఒక్కరికి కార్పొరేట్ స్థాయి వైద్యం అందాలంటే ఆయుష్మాన్ భారత్ కింద ఆరోగ్య మందిరాలు, ఆరోగ్య హెల్త్ సెంటర్లు ఏర్పాటు చేస్తూ భారతదేశాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. అందులో భాగంగా ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం మున్సిపాలిటీకి నరేంద్ర మోదీ గారు
ఆయుష్మాన్ భవన్ యునానిమి హాస్పిటల్కి 30 లక్షల రూపాయలు కేటాయించినందుకు బుచ్చిరెడ్డిపాలెం మున్సిపాలిటీ తరపున, ఎన్డీఏ కూటమి తరపున, భారతీయ జనతా పార్టీ తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఇదే భవనాలు అనేకం మన మండలంలో తయారవుతున్నాయి. ఈ భవనాన్ని కాంట్రాక్టర్లు నాణ్యతగా నిర్మించాలని, తొందరగా నిర్మించాలని తెలియజేస్తూ, ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఇచ్చినటువంటి ఆయుష్మాన్ భవన్ని బుచ్చిరెడ్డిపాలెం మున్సిపాలిటీకి కేటాయించినటువంటి గౌరవనీయులు నెల్లూరు పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, గౌరవనీయులు కోవూరు శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను.